Hi friends, welcome back to Manasa Recipes. Today special recipe వచ్చేసి Sankranti special super tasty super crispy మురుకులని చాలా ఈజీగా సింపుల్గా ఎన్ని కేజీల మురుకులైనా అస్సలు టెన్షన్ పడాల్సిన పని లేకుండా సూపర్ క్రిస్పీగా సింపుల్గా ఈ మురుకులని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. చూడండి, ఈ మురుకులు మనకు ఇలా నోట్లో వేసుకోగానే అలా కరిగిపోయేంత క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. మరి మీకు కూడా ఇవి ఇలా పర్ఫెక్ట్గా రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మరి లేట్ చేయకుండా వీటిని చేసుకోవడానికి ఇలా ఒక ప్రెషర్ కుక్కర్లోకి ఒక కప్పు మినపగుళ్ళని తీసుకొని వీటిని 1కి 2 సార్లు బాగా నీట్గా వాష్ చేసుకొని తీసుకోండి. చూడండి, ఇలా వీటిని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు దీనిలోకి మనం ఏ కప్పుతో అయితే మినపగుండ్లను తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల వాటర్ని యాడ్ చేసుకొని మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మనకు 4 నుండి 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇలా మనం ఏ కప్పుతో అయితే మినపగుళ్ళను తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల పొడి బియ్యం పిండిని యాడ్ చేసుకొని 1 టీ స్పూన్ వాము, 1 టీ స్పూన్ కలోంజీ సీడ్స్ మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. అలాగే 2 టీ స్పూన్స్ నువ్వులు, 1.5 టీ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసి దీనిలోకి బటర్ని కానీ లేదంటే ఆయిల్ని ఇలా బాగా వేడి చేసి కానీ ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేడి చేసుకొని వేసుకొని దీన్నంతా కూడా ఒకసారి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని రెడీగా పక్కన పెట్టేయండి. మరో పక్కన మనకు పప్పు కూడా నేను ఇక్కడ ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకొని ఇది ఆవిరిపోయాక చూపిస్తున్నాను. చూడండి, పప్పు ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో. ఇలా ముట్టుకుంటేనే పిండిలా అయిపోతుంది. ఇలా సాఫ్ట్గా ఉడికించుకొని దీన్ని పప్పు గుత్తితో కానీ ఇలా గరిటెతో కానీ ఇలా స్మాష్ చేసుకున్నామంటే మనకు ఈజీగా అయిపోతుంది. ఇది ఇలా కొంచెం చల్లారిన తర్వాత ఇలా స్మాష్ చేసుకుంటే మనకు పిండిలా అయిపోతుంది. నెక్స్ట్ దీనిలోకి ఇలా 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక 7-8 పచ్చిమిర్చి వేసుకొని ఇలా గ్రైండ్ చేసుకొని మనం దీనిలోకి యాడ్ చేసుకోవాలి. ఇన్ కేస్ మీకు పప్పు బద్దలుగా అనిపిస్తే కనుక పచ్చిమిర్చితో పాటు ఈ పప్పును కూడా వేసుకొని గ్రైండ్ చేసుకొని తీసుకోండి. నాకు ఇక్కడ 4 విజిల్స్కి పప్పు బాగా ఉడికిపోయింది, అందుకనే నేను గ్రైండ్ చేసుకోలేదు. చూడండి, ఇలా బాగా రుద్దుకున్న తర్వాత నెక్స్ట్ మనం ఇందాక కలిపి పెట్టుకున్న ఈ పిండిని కూడా దీనిలోకే యాడ్ చేసుకొని ఇదంతా కూడా బాగా కలిసేలాగా ఇలా ఓసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు దీన్ని బేషన్లో వేసుకొని మీకు అవసరమైతే కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ దీన్నంతా కూడా మనం మురుకులకి పిండిని ఎలా తడుపుకుంటామో అలా సాఫ్ట్గా తడుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా తడుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు దీనిపై ఇలా పిండి పొడిబారకుండా ఇలా తడిగుడ్డతో కవర్ చేయండి. నెక్స్ట్ ఇలా మురుకులు చేసుకోవడానికి మురుకుల గొట్టంలోకి మీకు నచ్చిన షేప్ పెట్టుకొని మురుకులు చేసేసుకోవచ్చు. ఇలా ఇప్పుడు మురుకుల గొట్టంలోకి కొంచెం ఆయిల్ని అప్లై చేసుకొని ఇలా అంతా కూడా ఆయిల్ని అప్లై చేసుకొని ఇలా కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ పిండిని ఇలా కావాల్సినంతగా మురుకుల గొట్టంలో పెట్టుకొని వెంటనే తడి క్లాత్తో కవర్ చేసేయండి. లేదంటే పిండి పొడిబారిపోతుందని గుర్తుపెట్టుకోండి. చూడండి, ఇలా మనం మురుకుల గొట్టంలో పిండిని పెట్టుకొని ఇలా ఒక తడి క్లాత్పై మీకు నచ్చిన సైజులో మీకు నచ్చిన షేప్లో ఇలా మురుకులని ఒత్తేసుకోవడమే. చూడండి, ఇలా చాలా ఈజీగా మనం పొడి క్లాత్పై వేసుకున్నామంటే ఈజీగా ఒక్కరమైనా కూడా చేసేసుకోవచ్చు. ఎన్ని కేజీల మురుకులైనా ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి, మీరు కావాలంటే ఇలా ఇంకో విధంగా గరిటెపై ఒత్తుకొని కూడా మీరు ఆయిల్లో వేసేసుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ ఇలా బాగా వేడయ్యిన తర్వాత మురుకులని ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆయిల్లో ఎంతవరకు అయితే మీకు పడతాయో ఆయిల్లో పట్టేంత వరకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, వీటిని రెండు వైపులా కూడా తిప్పుకుంటూ మాడకుండా ఇవి మంచి రంగులోకి లేత గోధుమ రంగులోకి వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. వీటిని ఫ్రై చేసుకుంటూనే మరో పక్కన మనం ఇలా ముందుగా బాల్స్ని ప్రిపేర్ చేసి పెట్టుకుంటే ఈజీగా మనం మురుకుల గొట్టంలో పెట్టుకొని ఇలా ఎన్ని మురుకులైనా ఒక్కరమే ఈజీగా చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా ముందుగా బాల్స్ని ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే అస్సలు టెన్షన్ లేకుండా ఒక్కరమైనా సరే ఎన్ని కేజీల మురుకులనైనా ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి, వీటిని ఇలా మంచి లేత గోధుమ రంగులోకి వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసుకోవడమే. మనకివి మరీ ఎక్కువగా కలర్ రావు. ఇలా లేత గోధుమ రంగులోకి వచ్చాయంటే సరిపోతుంది. మనకు ఈ మురుకులు చాలా క్రిస్పీగా కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఇలాగే మిగతా వాటిని కూడా ఇలా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకొని తీసేసుకోవడమే.
చూడండి, ఈ మురుకులు చూడ్డానికి ఎంత బాగున్నాయో, తినడానికి అంతకంటే కూడా బాగున్నాయి. తినడం స్టార్ట్ చేశారంటే ఆపను కూడా ఆపరు. అంత క్రిస్పీగా అంత టేస్టీగా ఉంటాయి. నోట్లో వేసుకోగానే అలా కరిగిపోతాయి, అంత టేస్టీగా ఉంటాయి. మరి మీకు కూడా నచ్చాయా? అయితే ట్రై చేస్తారా? ఈ పండగకి ట్రై చేశాక మీకు ఎలా కుదిరాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. అలాగే మీకు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం Manasa Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching my video.